ఈ సందర్భంలో 3 ప్రార్థనలు ఉన్నాయండి. ఆ 3 రకాల ప్రార్థనా జీవితాలు మనలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రోత్సహించడానికి, మనకు సహాయం చేయడానికి, మనకు బహుమానం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ 3 ప్రార్థనలు ఏమిటో త్వర త్వరగా మనం ధ్యానించి మనం ముగించుకుందాం. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 14వ అధ్యాయం 23వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ప్రార్థన మనకు కనిపిస్తూ ఉంటది. ఏకాంతంగా ప్రార్థన చేసినాడు. అంటే దేవునితో సహవాసంలో ఉండాల, ప్రతిరోజు ప్రార్థనా జీవితాన్ని కాపాడుకునే వారంగా ఉండాల, సంఖ్య కలిగినటువంటి ప్రార్థనా జీవితం మనలో ఉండాల. ఈ రోజున మనలో ఏకాంత ప్రార్థనా అనుభవం ఉన్నదా? ప్రతిరోజు ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. రెండో ప్రార్థన 14వ అధ్యాయం 28వ వచనంలో పేతురు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నీవే అయితే నీలాగా నీళ్ల మీద నడిచేటువంటి అధికారాన్ని నాకు ఇయ్యమన్నాడు. అంటే దేవుని కోసం నిలబడేటువంటి ప్రార్థన, దేవుని పని చేసేటువంటి ప్రార్థనా జీవితం. దేవా నన్ను వాడుకో, నేనున్నా ప్రభువా, నన్ను నిలబెట్టు నీ సాక్షిగా, ప్రభువా నా ద్వారా అనేకులను రక్షణ మార్గంలోనికి నడిపించు అని చెప్పేసి దేవుని కొరకు నిలబడే అనుభవం లేదా సాహసంతో కూడినటువంటి ప్రార్థనా జీవితం మనలో ఉన్నదా? మూడోదిగా మనం గమనించినట్లయితే 14వ అధ్యాయం 30, 31 వచనాల్లో మనం ధ్యానించినట్లయితే పేతురు మునిగిపోతూ ఉన్నప్పుడు కేకలు వేస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడంట. అంటే సమస్యల్లో ఉన్నప్పుడు ప్రార్థన. చాలా మంది ఈ మూడో ప్రార్థనా జీవితం అయితే ఉంటది. సమస్యల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. వారు ప్రార్థన చేయడమే కాదు, అనేకులతో ప్రార్థన చేయించుకుంటారు. ఎందుకోసం తెలుసా? మొదటి రెండు అనుభవాలు లేవు కాబట్టి. ఏకాంత ప్రార్థన లేదు, అదేవిధంగా దేవుని కొరకు సాహసంతో కూడినటువంటి ప్రార్థనా జీవితం, దేవుని పని చేసేటువంటి అనుభవం లేదు కాబట్టి సమస్యలు రాగానే, శోధనలు రాగానే ఎవరు ప్రార్థిస్తే బాగైతుంది, ఎక్కడికి వెళ్తే బాగైతుంది అని చెప్పేసి వారు ప్రార్థన చేసుకుంటారు, పరుగులు తీస్తూ ఉంటారు. అయితే మనము అంతకు ముందు ఉన్నటువంటి రెండు ప్రార్థనా జీవితాలు, ఏకాంత ప్రార్థనా జీవితం అంటే దేవునితో సహవాసంలో మనం ఉండాల. దేవా నువ్వు ఉంటే నాకు చాలు ప్రభువా, ఇంకేమి ఉన్నా లేకపోయినా పర్లేదని చెప్పేసి ప్రభువుతో సహవాసం చేసే వారంగా మనం ఉన్నట్లయితే, రెండోదిగా దేవునికి త్యాగపూరితమైనటువంటి ఆరాధన, దేవుని కొరకు నిలబడేటువంటి వారంగా సాహసంతో కూడినటువంటి ప్రార్థనా జీవితం మనలో ఉన్నట్లయితే సమస్యల్లో కూడా మనం ప్రార్థించగలుగుతాం. అలాంటి వారికి దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. దేవుని రాకడకు వారందరినీ సిద్ధపరుస్తాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం.